Welcome back EX-ARMY WARRIORS YouTube channel. Telugu రెండు రాష్ట్రాల్లో సైనికులు, మాజీ సైనికులు వారు చేస్తున్న సమాజ సేవ కార్యక్రమాలను, వాళ్ళకి సంబంధించిన సమస్యలను రాష్ట్ర నలుమూలలు వినిపించే ఏకైక యూట్యూబ్ ఛానల్ మన ఎక్స్ఆర్మీ వారియర్స్ యూట్యూబ్ ఛానల్. ఈ రోజైతే మనం యలమంచిలి ఉన్నామండి. యలమంచిలి శ్రీ సాయి గణేశ ఎక్స్ఆర్ఎస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ బుచ్చిరాజు గారు ఉన్నారు. అదేవిధంగా ఎక్స్ ఎయిర్ ఫోర్స్ అచ్యుతరామ గారు ఉన్నారు. అసలు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలా రోజుల నుంచి మన ఎక్స్ ఎయిర్ ఫోర్స్ అచ్యుతరావు గారు ఒక ల్యాండ్ ఇష్యూతో బాధపడుతున్నారు. సో మన ఛానల్ ఎటువంటిది ఎక్సర్వీస్మెన్ కానీ సైనికులు కానీ వాళ్ళకి సంబంధించిన ఏ విషయమైనా ఉన్నది ఉన్నట్టు 10 మందికి వైరల్ చేసి వాళ్ళ సమస్యను సొల్యూషన్ చేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో అసలు అతని మాటల్లో ఉన్న వాళ్ళ సమస్య ఏంటి, ఏం జరుగుతుంది, ఇన్ని రోజులు బట్టి ఆ ల్యాండ్ సమస్య ఎంతవరకు వచ్చింది, సో మనం అడుగుదాం. సార్, అసలు మీ సమస్య ఏంటి, మీరు ఎక్కడ పనిచేశారు, ఈ ల్యాండ్ కోసం మీరు ఎందుకు ఎంత ఫైట్ చేస్తున్నారు?
నా పేరు అల్లారు అచ్యుతరావు అండి. నేను మాజీ సైనికుడిని. నేను తర్వాత యుఎస్ నాటో ఫోర్స్ ఆఫ్ఘనిస్తాన్లో కూడా 10 సంవత్సరాలు వర్క్ చేసి వచ్చాను. నేను 1993లో ఒక ఎక్స్ఆర్మీ దగ్గర డిఫార్మ్ పట్ట 5 ఎకరాలు 4 ఎకరాలు 10 సెంట్లు నేను కొనుక్కున్నాను. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అది. గత 30 సంవత్సరాల నుంచి నా స్వాధీనంలో ఉంది. అందులో నేను 2 ఎకరాలు వృద్ధాశ్రమం కట్టడానికని లవ్ అండ్ కేర్ మినిస్ట్రీకి డొనేషన్ ఇచ్చాను. ప్లస్ ఎకరా 10 సెంట్లు పూర్ పీపుల్ హౌసింగ్ కోసం కూడా డొనేషన్ ఇచ్చాను. అప్పుడు కాంచి నా ప్రాబ్లం స్టార్ట్ అయింది. నా పక్కన ఉన్న మధు బీడీ కాలేజ్ ఓనర్ గారు కోర్టుకు వెళ్ళి అలాంటి డొనేషన్ ఇవ్వకుండా ఆటంకాలు కలిగించి కోర్టులో స్టే తీసుకొచ్చారు. అయినా సరే నేను కోర్టుకు వెళ్ళి కోర్టులో నేను ఫైట్ చేస్తాను. ఇంతవరకు ఇంకా ఎలాంటి రాలేదు నాకు.
సో ఎవరైతే వీడియో చేస్తున్నారో దేశానికి ఎంతో సేవ చేసి మళ్ళీ సమాజంలోకి వచ్చి కొంచెం బ్రతుకుదాము ప్రశాంతంగా ఉందన్నప్పుడు అలాంటి ల్యాండ్నే ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. సో ఎవరైతే వీడియో చేస్తున్నారో ఇది అందరికీ కూడా ఈ ల్యాండ్ ఏ విధంగా అయితే పరిష్కారం జరుగుతుందో మీరు అందరూ షేర్ చేయండి. రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి షేర్ చేయండి. తర్వాత ఏమొచ్చి ఈ ల్యాండ్ సంబంధించిన విషయాలు ఏదైతే ఎక్కడైతే మనకి ఈ ల్యాండ్ సొల్యూషన్ జరుగుతుందో అక్కడ షేర్ చేయండి. ప్రత్యేకంగా అచ్యుతరావు చాలా బాధపడుతున్నారు ఈ ల్యాండ్ విషయంలో. నేను ఎంత ఫైట్ చేస్తాను కానీ ఇది క్లియర్ అవ్వటం లేదని. సో నేను మన ఛానల్ తరపు నుంచి ఈ ల్యాండ్ ఇతని సమస్యను అందరికీ అధికారుల వరకు వెళ్ళే వరంగా మనము, ఎందుకంటే ఇప్పుడు మంచి కూటమి ప్రభుత్వం ఉంది, ఎక్స్ఆర్ఎస్ మనకి ఎటువంటి అన్యాయం జరగకుండా మనకి నారా లోకేష్ గారు ముందుగా చెప్పారు, మనకి కార్పొరేషన్ ఒకటి త్వరగా వస్తుంది. సో ఎక్స్ఆర్ఎస్ ఎక్కడైతే అన్యాయం జరగకుండా ఉంటుంది, కూటమి ప్రభుత్వం 100% ఎక్స్ఆర్ఎస్ మద్దతుగా ఉంటుందని అందరు ఎక్స్ఆర్ఎస్ మెన్లు ఒక కూటమిగా వచ్చి వాళ్ళకి ఓటేసి గెలిపించాం. సో ఇలాంటి ఎక్స్ఆర్ఎస్ చాలా మంది ఉన్నారు, ఈ ల్యాండ్స్ తో ప్రాబ్లం అవుతున్నారు. ఆ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ అనే కొంతమంది పెత్తందారులు, పక్కన కొంతమంది పొలిటీషియన్స్ వాళ్ళు తీసుకొని అది కబ్జా చేసి ఇంకా కోర్టులు అంటే ఇక్కడ పెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు ఒక ల్యాండ్ విషయం కోర్టుకు వెళ్ళిందంటే కొన్ని సంవత్సరాలు పట్టేస్తుంది. అంటే అది ఎవరూ తినకుండా అలా ఉండిపోతుంది అనమాట. ఇంత దేశం కోసం కష్టపడి దేశం కోసం ఇంత సేవ చేసిన అచ్యుతరావు గారు ఇప్పుడు ఆ ల్యాండ్ ఆ ఉన్న ల్యాండ్ లోనే 3 ఎకరాలు ఒక ఆర్గనైజేషన్కి డొనేషన్ చేశారు. సో ఉన్న ఎకరం, ఆ ఎకరం అది డొనేషన్ చేసి పేదవాళ్ళు డొనేషన్ చేసిన కూడా ఇప్పుడు ఆ కోర్టులో కేసు వేయడం వల్ల ఆ 4 ఎకరాలు ఒక లాక్ అయిపోయింది. అది వాళ్ళు డొనేషన్ ఇవ్వడానికి కూడా వాళ్ళు చేయడానికి ఇష్టపడటం లేదు. సో ఇంత సమస్యతో బాధపడుతున్నారు. సో చెప్పండి సార్, ఇప్పుడు ఎంతవరకు మీరు ఫైట్ చేశారు దీన్ని?
హైకోర్టులో కేసు వేసామండి. మీరు కేసు వేస్తే వాళ్ళు సింగిల్ బెంచ్ అయింది. సింగిల్ బెంచ్ వాళ్ళు డబుల్ బెంచ్ వేసారు, ఇంకా ప్రొలాంగ్ చేద్దామని ఉద్దేశంతో.
ఇప్పుడు మీరు ఎలమంచిలి అంటే అనకాపల్లి డిస్టిక్ వస్తుంది,
అనకాపల్లి డిస్టిక్ ఎస్రాయవరం మండలం జంగలూరు వెలంపాలెం గ్రామంలో ఉందండి నా ల్యాండ్, అనకాపల్లి డిస్టిక్.
డిస్టిక్ అనకాపల్లి కదా. పోలీస్ తరపు నుంచి ఇప్పుడు విశాఖపట్నం కమిషనర్ ఉన్నారండి. విశాఖపట్నంలో ఏ చిన్న విషయమైనా కమిషనర్ వెంటనే కలెక్ట్ అవుతుంది. 24/7 ఎక్స్సర్వీస్మెన్, ఎస్పెషల్ ఎక్స్సర్వీస్మెన్కి ఎటువంటి సమస్యలు డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ మాట్లాడొచ్చు అదనే.
అవును,
సో అందు గురించే మీకు అనకాపల్లి పోలీసుల నుంచి ఏదైనా ప్రాబ్లం ఉందా?
లేదండి, పోలీసుల నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు. అధికారులే మాట్లాడితే కోర్టులో ఉంది, మేము ఏం చేయలేమంటున్నారు అధికారులు.
ఎవరైనా మిమ్మల్ని జడిపించారా?
లేదండి, ఎవరు జడిపించలేదు, జడిపించలేదు ఎవరు.
ఎవరు జరిపించలేదు. ఇప్పుడు మీరు దేనికోసం అసలు మీకు ఏం కావాలని,
కోర్టు నుంచి క్లియరెన్స్ వచ్చి పేదలకి ల్యాండ్ వెళ్తే నాకు చాలండి.
అంటే క్లియరెన్స్ కావాలంటే ఏంటి?
క్లియరెన్స్ అంటే కోర్టు నుంచి క్లియరెన్స్ రావాలండి, జడ్జిమెంట్ త్వరగా రావాలి, జడ్జిమెంట్ త్వరగా రావాలి, వార్తలు ఉంటాయి.
జడ్జిమెంట్ త్వరగా కావాలి. జడ్జిమెంట్ త్వరగా రావాలంటే దాని వాద ప్రతివాదాలు ఉంటాయి, దాని టైం పడుతుంది, డ్యూరేషన్ ఉంటుంది, మీది ఎంతవరకు కరెక్ట్, వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ అంటే టైం పడుతుంది.
అవును అవునండి, అవును.
సో ఈ టైం డ్యూరేషన్ అవుతుంటుంది. సో మీరు ఫస్ట్ 4 years వరకు ఫస్ట్ బెంచ్ వరకు వచ్చారా?
ఫస్ట్ బెంచ్ లేదండి, ఫస్ట్ బెంచ్కి వచ్చింది. హియరింగ్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు డబుల్ బెంచ్కి వేసారు, ఇప్పుడు మళ్ళీ వేశారు వాళ్ళు.
మళ్ళీ వేశారు. ఓకే
అంటే వాళ్ళ ఉద్దేశం ప్రొలాంగ్ చేద్దామన్న కేసుని.
ఓకే
నాకు అన్ని లీగల్గా అన్ని పాయింట్స్ నాకు ఉన్నాయండి. నేను ల్యాండ్ కొనుక్కున్నాను, 1B ఉంది, అడంగులు ఉంది, పాస్బుక్స్ ఉన్నాయి. గత 30 సంవత్సరాల నుంచి నా స్వాధీనంలో ఉన్నది. నేను ల్యాండ్ ట్యాక్స్ కూడా కట్టాను, అన్నీ నాకు ఉన్నాయండి.
ఓకే.
అన్నీ ఉన్నా సరే వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఇలా ఆటంకం కల్పిస్తున్నారు.
అంటే మిమ్మల్ని ఏదో విధంగా కోర్టులో పెట్టి లాక్ చేసి మీ ల్యాండ్ని మీకు అనుభవించుకుందామని ప్లాన్ ఓకే, దయచేసి వీడియో వింటున్న ఎక్స్ఆర్ఎస్ అందరూ కూడా మనతో సహోదరుడు ఇలాగా ల్యాండ్ విషయంలో బాధపడుతున్న ల్యాండ్ విషయాలు చాలా మంది ఉన్నారు.
కోర్టులో పెట్టి లాక్ చేసి అనుభవించుకుంటే చేద్దామండి.
ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడైతే కూటమి ప్రభుత్వం మాజీ సైనికుల కోసం బాగా ఫైట్ చేస్తుంది. నారా లోకేష్ వరకు ఈ వీడియో వెళ్తే 100% అయితే న్యాయం జరుగుతుందని నేను కోరుకుంటున్నాను.